Hi friends, welcome to our channel. ఈరోజు మనం రెండు వేల పదిహేనులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మ్యూజికల్ రొమాన్స్ థ్రిల్లర్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే ఎస్జే సూర్య నటించినటువంటి Isai. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ లోనే మ్యూజిక్ డైరెక్టర్ అయినటువంటి శివ ఒక లైవ్ పెర్ఫార్మెన్స్ ఇస్తూ ఉంటాడు. ఆ పెర్ఫార్మెన్స్ ని టీవీలో సెల్వం అనే ఒక వ్యక్తి చూస్తూ ఉంటాడు. నిజానికి ఈ సెల్వం కూడా మూవీ ఇండస్ట్రీలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఉంటాడు. కానీ సెల్వంకి కొంచెం అహంకారంగా ఉంటాడు. ప్రజెంట్ మాత్రం శివానే ఇండస్ట్రీ మొత్తానికి మంచి మంచి పాటల్ని ఇస్తూ ప్రజల్లో మంచి పేరు తెచ్చుకుని ఉంటాడు. అది చూసిన సెల్వం మాత్రం కొంచెం ఈర్ష్యగా ఫీల్ అవుతూ ఉంటాడు. నిజానికి ఒకరోజు సెల్వం ఒక డైరెక్టర్ దగ్గర పనిచేస్తూ తనకు ఉన్న అహంకారంతో ఆ డైరెక్టర్ తో తప్పుగా ప్రవర్తిస్తాడు. దాంతో ఆ డైరెక్టర్ వెంటనే సెల్వంతో చేసుకున్న కాంట్రాక్ట్ ని క్యాన్సిల్ చేసుకుంటాడు. ఆ సమయంలో శివ సెల్వం దగ్గర అసిస్టెంట్ గా వర్క్ చేస్తూ ఉంటాడు. డైరెక్టర్ శివ టాలెంట్ ని గుర్తించి వెంటనే శివాని కలిసి నువ్వే నా సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ గా పని చెయ్యాలి అని అంటాడు. దాంతో శివ వెంటనే సెల్వం దగ్గరకు వెళ్లి తన పర్మిషన్ అడుగుతాడు. ఎందుకంటే శివ ఒక అనాథ, తను ఇప్పటి వరకు సెల్వం దగ్గరే ఉండి పెరిగి ఉంటాడు. అందుకే ఆ విశ్వాసంతో శివ వెంటనే సెల్వంని చూసి నాకు ఈ ఆపర్చునిటీ మంచిదే కావచ్చు, కానీ మీరు పర్మిషన్ ఇస్తేనే నేను ఆ డైరెక్టర్ దగ్గర వర్క్ చేస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సెల్వం తనకు ఉన్న అహంకారంతో వీడు నన్నేమీ చెయ్యలేడు, వీడికి అంత టాలెంట్ లేదు, సరే నువ్వు వెళ్ళి వాడి దగ్గర పని చెయ్యి అని యాక్సెప్ట్ చేస్తాడు. అయితే అప్పటి నుంచి శివ వెనక్కి తిరిగి చూడకుండా ఇండస్ట్రీలో ఒక టాప్ డైరెక్టర్ గా ఉంటూ ప్రజల నుంచి మంచి పేరుని సంపాదించుకుని ఇండస్ట్రీలో నెంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్ గా కొనసాగుతూ ప్రజెంట్ జనరేషన్ కి ఎలాంటి మ్యూజిక్ కావాలో అలాంటి మ్యూజిక్ ని ఇస్తూ ఉంటాడు. మరోపక్క సెల్వంకి ఎటువంటి అవకాశాలు లేకుండా ఖాళీగా కూర్చుని నా కెరీర్ నాశనం అవడానికి శివానే కారణమని శివ మీద ద్వేషాన్ని కలిగి ఉంటాడు. అదే సమయంలో శివాకి ఒక ప్రాజెక్ట్ దొరుకుతుంది. ఆ ప్రాజెక్ట్ లో న్యాచురల్ మ్యూజిక్ అవసరం ఉండడంతో శివ ఒక నిర్మానుష్యంగా ఉండి అడవిలో కొన్ని రోజులు ఉండి అక్కడ న్యాచురల్ మ్యూజిక్ ని చెయ్యాలి అని ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి వచ్చి ఆ అడవిలో తిరుగుతూ ఉంటాడు. అప్పుడే శివాకి ఒక వ్యక్తి పరిచయం అయ్యి నాకు ఈ అడవిలో ప్రతి అణువు అణువు తెలుసు అని చెప్తాడు. దాంతో శివ ఈ వ్యక్తితో ఉంటే నాకు ఇంకా మంచి మ్యూజిక్ దొరుకుతుంది అనుకుని ఆ వ్యక్తితో కలిసి అడవిలో తిరుగుతూ ఉంటాడు. అలా శివ ఆ అబ్బాయితో కలిసి అడవిలో వెళుతూ ఉండగా అనుకోకుండా శివ అక్కడ ఒక అమ్మాయిని చూస్తాడు. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. దాంతో శివ ఆ అమ్మాయినే చూస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి మాత్రం వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ తర్వాత శివ తను ఉన్న రూమ్ లో న్యాచురల్ సౌండ్స్ తో మ్యూజిక్ ని తయారు చేస్తూ ఉంటాడు. అప్పుడే తనకి అడవిలో చూసిన ఆ అమ్మాయి గుర్తుకు వచ్చి మళ్ళీ తను కనిపిస్తుందేమో అని వెంటనే అడవిలోకి వెళ్తాడు. తను ఎక్స్పెక్ట్ చేసినట్లుగానే అక్కడ ఆ అమ్మాయి ఉంటుంది. దాంతో శివ ఆ అమ్మాయినే చూస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఒక పాము వచ్చి శివాని కాటు వేస్తుంది. శివ వెంటనే స్పృహ కోల్పోయి కింద పడిపోతాడు. కట్ చేస్తే ఆ తర్వాత శివ స్పృహలోకి వచ్చి కళ్ళు ఓపెన్ చేసి చూడగా శివ చుట్టూ ఆ ఊరు వాళ్ళు అందరూ కూడా కూర్చుని ఉంటారు. శివ చూస్తున్న ఆ అమ్మాయి ఆ ఊరి పెద్ద ముఖియా కూతురు అని శివాకి తెలుస్తుంది. అలాగే ఆ అమ్మాయి పేరు జెనిఫర్ అని, తనకి ఒక చెల్లి లిల్లీ ఉందని, అలాగే ఒక తమ్ముడు కూడా ఉన్నాడు అని శివాకి తెలుస్తుంది. ఆ ఊరి పెద్ద ముఖియా వెంటనే శివాని చూసి, నీకు విషసర్పం కాటు వేసింది, నీకు ఒక వారం రోజుల వరకు నా కూతురు మెడిసిన్ తీసుకుని వస్తుంది అని చెప్తాడు. దాంతో శివ వాళ్ళందరికీ thanks చెప్పి అక్కడి నుంచి తను ఉంటున్న రూమ్ కి వెళ్లిపోతాడు. జెనిఫర్ మాత్రం శివాకి మెడిసిన్ తీసుకుని వెళ్లి శివాకి ఇవ్వగా శివ వెంటనే జెనిఫర్ ని చూసి తన మనసులోని మాట చెప్పేస్తాడు. నేను నిన్ను మొదటిసారి చూసినప్పటి నుంచే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న జెనిఫర్ ఇది పాపం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శివ మాత్రం జెనిఫర్ ని చూసి, పాపం కాదు, నేను నీ దగ్గరికి వచ్చినప్పుడు నీకు కూడా ఏదో అవుతుంది, అందుకే నువ్వు సరిగ్గా మాట్లాడలేకపోతున్నావు, నిజాన్ని దాచిపెట్టడం కూడా పాపమే, నిజానికి నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావు అని అంటాడు. ఆ తర్వాత జెనిఫర్ నిజంగానే శివాని లవ్ చేయడం మొదలుపెట్టి నేను తప్పు చేస్తున్నానేమో అని వెంటనే చర్చ్ ఫాదర్ దగ్గర చెప్పాలి అని చర్చ్ ఫాదర్ దగ్గరకు వెళ్తుంది. కానీ ట్విస్ట్ ఏమిటి అంటే ఆ రోజు చర్చ్ ఫాదర్ ప్లేస్ లో శివానే ఉంటాడు. అక్కడికి వచ్చిన జెనిఫర్ కన్ఫెస్ చెప్తూ ఉంటుంది. అది మొత్తం విన్న శివ జెనిఫర్ తో, నీ మనసులో ఎవరినైతే ప్రేమిస్తున్నావో అది దాచిపెట్టకుండా అతనికి చెప్పేయి, నిజాన్ని దాచిపెట్టడం కూడా పాపం అని అంటాడు. అయితే అక్కడ ఫాదర్ ప్లేస్ లో ఉన్నది శివ అని జెనిఫర్ కి మాత్రం తెలియదు. మరోపక్క ఎవరైతే శివాకి ఆపర్చునిటీ ఇచ్చాడో లైవ్ టీవీలో మాట్లాడుతూ శివాని బాగా పొగుడుతూ సెల్వంని అవమానిస్తూ ఉంటాడు. అది చూసిన సెల్వం చాలా కోపంతో ఉంటాడు. దాంతో సెల్వం వెంటనే తన మనుషులతో ఆ డైరెక్టర్ ఇంటికి వెళ్లి చాలా కొడతాడు. మరోపక్క శివ మరియు జెనిఫర్ల ప్రేమ విషయం జెనిఫర్ నాన్నకి తెలుస్తుంది. ఆ తర్వాత ఫైనల్ గా జెనిఫర్ ఫాదర్ శివాకి మరియు జెనిఫర్ కి పెళ్లిని చేస్తాడు. దాంతో శివ జెనిఫర్ ని తీసుకుని తన ఇంటికి రాగా శివ ఒక ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ కావడంతో ఆ పెళ్లి న్యూస్ ఒక బ్రేకింగ్ న్యూస్ అవుతుంది. ఆ న్యూస్ ని సెల్వం కూడా చూస్తూ ఉంటాడు. శివ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలో అలాంటి అమ్మాయే దొరికింది. తను నా లైఫ్ లోకి వచ్చాక నాకు ఇంకా లోటే లేదు. నాకు ఇప్పటిదాకా కలిసిన వాళ్ళందరూ మంచి వాళ్ళే. నా డ్రైవర్ కానీ, నా మేనేజర్ కానీ, అలాగే నా కుక్కు కానీ చాలా మంచి వాళ్ళు అని చెప్తూ ఉంటాడు. అలాగే వాళ్ళందరికి కూడా thanks చెప్తూ ఉంటాడు శివ. కానీ శివ పొరపాటున ఆ టెన్షన్ లో సెల్వం పేరు చెప్పడం మర్చిపోతాడు.
అదే సమయంలో ఆ న్యూస్ ను చూస్తున్న సెల్వం ఈ శివాకి చాలా అహంకారం ఎక్కువ అవుతుంది. ఈ శివాని ఎలాగైనా నాశనం చెయ్యాలి అని అనుకుంటాడు. ఆ తర్వాత రోజు శివ చాలా హడావిడిగా ఆఫీస్కి వెళుతూ కారులోనే సాంగ్ ని కంపోజ్ చేస్తూ ఉంటాడు. అయితే తన డ్రైవర్ రోడ్డు మీద వెళుతూ వెళుతూ కావాలనే సడన్ గా బ్రేక్ వేసి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఇలాంటివన్నీ కామన్ అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత శివ కారు ఒక సిగ్నల్ దగ్గర ఆగి ఉంటుంది. అక్కడ గ్రీన్ సిగ్నల్ పడినప్పటికీ శివ డ్రైవర్ మాత్రం పోనివ్వకుండా ఆ తర్వాత కొంత సమయం తర్వాత కార్ని డ్రైవ్ చేస్తాడు. దాంతో ఆపోజిట్ లో వస్తున్న car owner Shiva car driver తో అరుస్తూ ఉంటాడు. దాంతో లోపల ఉన్న శివాకి తన వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతాడు. వెంటనే శివ ఆ కారు నుంచి దిగి బయటికి రావడంతో వెంటనే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా శివాని చూసి శివ దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకోవడం కోసం అలాగే శివతో సెల్ఫీ తీసుకోవడం కోసం శివ వెంట పడతారు. అయితే శివ మాత్రం అక్కడి నుంచి పరిగెడుతూ వెళ్లిపోతాడు. అలా శివ తన కాన్సన్ట్రేషన్ దెబ్బతిని సాంగ్ ని కంపోజ్ చేయలేకపోతాడు. ఎందుకు నా డ్రైవర్ ఈ రోజు ఇలా ప్రవర్తించాడు అని తన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అదే రోజు శివ మేనేజర్ కూడా శివ మాట పట్టించుకోకుండా చాలా నెగ్లిజెన్స్ గా ఉంటాడు. దాంతో శివ తన మేనేజర్ మీద కూడా అరుస్తూ ఉంటాడు. ట్విస్ట్ ఏమిటి అంటే నిజానికి శివ దగ్గర పనిచేసే శివ డ్రైవర్, శివ మేనేజర్, శివ ఇంట్లో పనిచేసే కుక్ వీళ్ళందరూ కూడా సెల్వంతో కలిసిపోయి ఉంటారు. సెల్వం వాళ్ళందరినీ చూసి మీరు ఎలాగైనా సరే శివాకి మనశ్శాంతి లేకుండా చెయ్యండి, అలా చేయడం వల్ల శివ కొత్త మ్యూజిక్ ని చేయలేకపోతాడు, మీరు కుదిరినప్పుడల్లా తనని డిస్టర్బ్ చేస్తూ ఉండండి, నేను తలచుకుంటే తనని ఇప్పుడే చంపేసి ఉండవచ్చు, కానీ తనని నేను అలా చెయ్యను, తను ఎప్పటికీ కూడా ఆ టాప్ ప్లేస్ కి మళ్ళీ వెళ్లకుండా చెయ్యాలి అని అంటాడు. మరోపక్క జెనీఫర్ నాన్న, చెల్లి మరియు జెనీఫర్ తమ్ముడు శివ ఇంటికి వస్తారు. నిజానికి జెనీఫర్ తమ్ముణ్ణి ఆ సిటీలో ఉన్న హాస్టల్లో జాయిన్ చేయడానికి వచ్చి ఉంటారు. దాంతో శివ వెంటనే వాళ్ళకి సహాయం చేసి తన బ్యాగ్ తీసుకుని ఆఫీస్ కి వెళ్తాడు. అక్కడ రిసెప్షనిస్ట్ గా ఉన్న ప్రియా శివాని చూసి నవ్వుతుంది. శివ వెంటనే అక్కడ సోఫాలో తన బ్యాగ్ పెట్టి లోపలికి వెళ్లి వెంటనే తన మేనేజర్ కి ఫోన్ చేసి జెనీఫర్ ని తొందరగా ఆఫీస్ దగ్గరికి రమ్మను, మేము వెంటనే ఒక ఫంక్షన్ కి వెళ్ళాలి అని చెప్తాడు. ఆ తర్వాత శివ అక్కడి నుంచి సోఫా దగ్గరికి రాగా అక్కడ బ్యాగ్ ఉండదు. దాంతో శివ ఆ రిసెప్షనిస్ట్ ప్రియాని చూసి నా బ్యాగ్ ఎక్కడ ఉంది అని అడుగుతాడు. ఆ ప్రియా మాత్రం శివాని చూసి అసలు మీరు బ్యాగే తేలేదు అని అంటుంది. ఆ మాటలు విన్న శివ మాత్రం అసలు మీ అందరికీ ఏమవుతుంది, ఎందుకు మీరందరూ నాతో ఇలా ప్రవర్తిస్తున్నారు అని అరుస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి జెనిఫర్ వస్తుంది. శివ జెనిఫర్ కి ఆ బ్యాగ్ గురించి మొత్తం చెప్తూ ఉంటాడు. అదే సమయంలో రిసెప్షనిస్ట్ ప్రియా అక్కడికి వచ్చి సార్ మీరు నిజానికి ఇక్కడికి బ్యాగ్గే తేలేదు అని చెప్తుంది. దాంతో శివాకి ఒక రకంగా పిచ్చెక్కినట్లుగా అవుతుంది. జెనిఫర్ వెంటనే శివాని కూల్ చేసి అక్కడి నుంచి వాళ్ళ కారు దగ్గరకి తీసుకుని వచ్చి కారు డోర్ ఓపెన్ చేస్తుంది. ఇప్పటి వరకు శివ అడుగుతున్న ఆ బ్యాగ్ కారులోనే ఉంటుంది. ఆ బ్యాగ్ ని చూసిన శివ నేనే పొరపాటు పడ్డానా, బ్యాగ్ ని నేను కారులో పెట్టేసి అక్కడ గొడవ చేస్తున్నానని అనుకుంటూ ఉంటాడు. అదే సమయంలో ఆ రిసెప్షనిస్ట్ ప్రియా అక్కడికి శివ ఫోన్ ఇవ్వడానికి వచ్చి ఉంటుంది. నిజానికి శివ ఆ ఫోన్ ని అక్కడ రిసెప్షనిస్ట్ దగ్గర మర్చిపోయి వచ్చి ఉంటాడు. ప్రియా ఆ ఫోన్ ని శివాకిచ్చి ఆ కారులో ఉన్న బ్యాగ్ ని చూస్తుంది. దాంతో శివ వెంటనే ప్రియాని చూసి నాదే తప్పు, బ్యాగ్ కారులోనే ఉంది అని ప్రియాకి సారీ చెప్తాడు. దాని తర్వాత ఒక అన్నౌన్ పర్సన్ శివాని చూసి నవ్వుతూ ఉంటాడు. దాంతో శివ వెంటనే జెన్నిఫర్ ని చూసి ఒక వ్యక్తి నన్ను చూసి నవ్వుతున్నాడు అని చెప్పడంతో జెన్నిఫర్ వెంటనే అటువైపు తిరిగి చూస్తుంది. జెన్నిఫర్ తిరిగి చూసే లోపే ఆ వ్యక్తి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. దాంతో శివ మ్యూజిక్ ని పక్కన పెట్టి నాకెందుకు ఇలా అవుతుంది, నాకేమైనా పిచ్చి పట్టిందా, లేదా అందరూ నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో జెన్నిఫర్ శివ మైండ్ ని చేంజ్ చేయడానికి తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ రోజు రాత్రి ఇద్దరు పడుకుని ఉంటారు. అదే సమయంలో శివాకి తన బెడ్ మీద ఇంతకు ముందు తన ఆఫీస్ దగ్గర తనను చూసి నవ్విన వ్యక్తి నిలబడి ఉంటాడు. దాంతో శివ వెంటనే లేచి వెంటనే ఆ వ్యక్తిని పట్టుకోవడానికి అతన్ని వెంబడిస్తాడు. అయితే ఆ వ్యక్తి మాత్రం తప్పించుకుని పారిపోతాడు. ఆ తర్వాత శివ ఒక చోట కూర్చొని నేను ఎలాగైనా ఆ వ్యక్తిని పట్టుకోవాలి అని ఆలోచిస్తూ తనలో తానే మాట్లాడుకుంటూ పిచ్చివాడులాగా ప్రవర్తిస్తూ ఉంటాడు. అదే సమయంలో శివ దగ్గరికి వచ్చిన జెన్నిఫర్ మరియు శివ మేనేజర్ కూడా శివాని చూస్తూ ఉంటారు. జెన్నిఫర్ మాత్రం శివ నిజంగానే పిచ్చివాడు అయిపోయేలాగా ఉన్నాడు అని చాలా బాధపడుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత శివ మళ్ళీ నార్మల్ అవుతాడు. ఒకరోజు రాత్రి తన మ్యూజిక్ చేసుకుంటూ ఉండగా జెన్నిఫర్ శివ దగ్గరకు వచ్చి నేను ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యాను అని చెప్పడంతో శివ చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే శివ అప్పటి వరకు ఒక అనాథ, ఇప్పుడు తన బేబీ పుట్టడంతో తనకు కూడా ఒక ఫ్యామిలీ రాబోతుంది అని చాలా సంతోషిస్తూ మళ్ళీ చాలా ఫుల్ జోస్ లో మ్యూజిక్ చేయడం మొదలుపెట్టి ఆ తర్వాత రోజు వెంటనే మూవీ డైరెక్టర్ దగ్గరకు వెళ్లి తనకు కూడా ఆ గుడ్ న్యూస్ ని చెప్తాడు. ఆ మాటలు విన్న శివ మేనేజర్ వెంటనే అది సెల్వంకు చెప్తాడు. ఆ మాటలు విన్న సెల్వం వెంటనే శివ వంట మనిషికి కాల్ చేసి ఆ ప్రెగ్నెన్సీ పోవడానికి టీలో కొన్ని మందులు కలుపు అని చెప్తాడు. జెన్నిఫర్ బేబీ చనిపోవడానికి ఆ వంట మనిషి అలానే చేస్తాడు. దాంతో జెన్నిఫర్ బేబీ చనిపోతుంది. ఈ విషయం శివాకి తెలిసి చాలా బాధపడుతూ వెంటనే హాస్పిటల్ కి పరిగెట్టుకుంటూ వెళ్లి బేబీ చనిపోయింది అని జెన్నిఫర్ కంటే కూడా చాలా ఎక్కువ ఏడుస్తూ ఉంటాడు. దాంతో శివ బిడ్డ చనిపోయాడు అని చాలా బాధపడుతూ తన గురువు గారు అయినటువంటి సెల్వం దగ్గరకు వచ్చి అక్కడ బాగా ఏడుస్తూ తన మనసులోని బాధంతా కూడా సెల్వంకు చెప్తాడు. అదే సమయంలో శివ సరిగ్గా పని చేయకపోవడంతో సినిమా డైరెక్టర్స్ చాలా మంది కూడా సెల్వంని అప్రోచ్ అవుతూ ఉంటారు. సెల్వం మాత్రం శివాని చూసి తనకేమీ తెలియనట్లుగా నీకేదైనా కన్ఫ్యూజన్ ఉంటే నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడు అని అంటూ ఉంటాడు. ఒకరోజు శివ జెన్నిఫర్ తమ్ముడు కారులో ఒక అమ్మాయితో వెళుతూ ఉండగా శివ ఆ కారుని ఆపే ప్రయత్నం చేస్తాడు. కానీ తను కారు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో శివ వెంటనే జెనిఫర్ కి ఈ విషయం చెప్తాడు. దాంతో జెనిఫర్ శివాని చూసి, లేదు నా తమ్ముడు ఆఫ్టర్నూన్ వరకు నా దగ్గరే ఉన్నాడు, లంచ్ చేసి ఆ తర్వాత హాస్టల్కి వెళ్ళిపోయాడు అని అంటుంది. దాంతో శివ అంటే నాలోనే ఏదో జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉంటాడు. దీనివల్ల శివ మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతాడు. శివాకి పాపం అక్కడ కరెంటుతో మెంటల్ ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. ఇది చూసిన జెనిఫర్ మాత్రం చాలా ఏడిస్తూ రాత్రి పగలు శివ దగ్గరే ఉండి తనకు సేవలు చేస్తూ ఉంటుంది. తనతో పాటు తన సిస్టర్ లిల్లీ కూడా ఉంటుంది. ఫోర్టీన్ డేస్ ట్రీట్మెంట్ తీసుకున్న శివ తిరిగి తన ఇంటికి వస్తాడు. అప్పుడు జెనిఫర్ శివాని చూసి, నా సిస్టర్ ని తన ఫ్రెండ్ రూమ్ దగ్గర వదిలిపెట్టి రండి, అక్కడి నుంచి తను ఊరికి వెళ్లిపోతుంది అని చెప్తుంది. దాంతో శివ వెంటనే లిల్లీని తీసుకుని తన ఫ్రెండ్ ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో అక్కడ ఎవరూ ఉండరు. లిల్లీ వెంటనే శివాని చూసి, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, ఇక్కడ ఎవరూ లేరు అంటూ లిల్లీ శివతో ఇంటిమేట్ అవ్వడానికి బలవంతం చేస్తూ ఉంటుంది. దాంతో శివ తనను తాను కాపాడుకోవడానికి లిల్లీని పక్కకు తోస్తాడు. దాంతో లిల్లీ పైనుంచి కింద పడిపోయి చనిపోతుంది. ఆ సమయంలో శివ కాలికి చేతికి బ్లడ్ అంటుకుని ఉంటుంది. దాంతో శివ లిల్లీ బాడీని అక్కడే పూడ్చిపెట్టి వెంటనే అక్కడి నుంచి ఇంటికి వస్తాడు. అయితే శివ పడుకుని లేచే సమయానికి లిల్లీ తన ఇంటికి జాగ్రత్తగా వెళ్ళింది అని తెలుస్తుంది. ఆ మాటలు విన్న శివకి అసలు ఏమీ అర్థం కాదు. ఎందుకంటే లిల్లీ చనిపోయింది కదా, తను ఎలా తన ఇంటికి వెళ్ళింది అని ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో శివ అంటే నేను నిజంగా పిచ్చివాణ్ణి అయిపోయానా, ఏది అబద్ధం ఏది నిజమో తెలియడం లేదు అని బాధపడుతూ తను ఇంతకు ముందు మ్యూజిక్ కోసం ఏ అడవకైతే వెళ్ళాడో సేమ్ అదే అడవికి మళ్ళీ వెళ్తాడు. అక్కడికి వెళ్లి చూడగా అక్కడెక్కడా కూడా చర్చి కానీ ఫాదర్ కానీ కనిపించడు. దాంతో శివ ఇక్కడ జెనిఫర్ ఫాదర్ లేడు, జెనిఫర్ ఊర్లోని వాళ్ళు కూడా లేరు, అంటే ఇదంతా నిజమా అబద్ధమా అని ఆలోచిస్తూ అక్కడి నుంచి ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి రాగా ఇంట్లో జెనిఫర్ ఉంటుంది. దాంతో శివ నాకేమీ అర్థం కావడం లేదు అని బాధపడుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో జెనిఫర్ ని చూసి మిమ్మల్ని కలవడానికి ఫాదర్ వచ్చాడు అని అంటుంది. అప్పుడు శివకి కొంచెం డౌట్ వచ్చి వెంటనే ఆ ఫాదర్ ని కొడుతూ ఉంటాడు. అది చూసిన శివ వంటవాడు, డ్రైవర్, అలాగే వాచ్మెన్, మేనేజర్ అందరూ వచ్చి శివాని కొట్టడానికి ప్రయత్నిస్తారు. కానీ శివ ఒక్కడే అందరినీ కొడుతూ ఉంటాడు. అదే సమయంలో ఇంతకు ముందు ఆఫీస్ దగ్గర అలాగే బెడ్రూమ్ లో బెడ్ మీద కనిపించిన ఆ వ్యక్తి కూడా అక్కడికి వస్తాడు. దాంతో శివ ఆ వ్యక్తిని కూడా కొడతాడు. సరిగ్గా అదే సమయంలో జెనిఫర్ ఒక ఐరన్ రాడ్ ని తీసుకుని శివాని కత్తితో పొడిచి చంపడానికి వస్తున్న డ్రైవర్ ని ఆపి జెనిఫర్ తానే స్వయంగా శివ తల మీద గట్టిగా కొడుతుంది. అది చూసిన శివ షాక్ అయ్యి నా వైఫ్ కూడా వాళ్లతో కలిసిపోయిందా అని బాధపడుతూ ఉంటాడు. జెనిఫర్ మాత్రం శివ పిచ్చివాడయ్యాడు, తను నన్ను చంపడానికి ప్రయత్నించాడు అని తనని వెంటనే జైలుకి పంపిస్తుంది. అప్పుడే రివీల్ అయ్యే ట్విస్ట్ ఏమిటి అంటే ఈ జెనిఫర్ ఎవరో కాదు, మ్యూజిక్ డైరెక్టర్ సెల్వం కి అక్రమ సంతానంగా కలిగిన కూతురు అని తెలుస్తుంది.
అయితే జెన్నిఫర్ ప్రెగ్నెంట్ అయిన విషయాన్ని సెల్వంకి చెప్పలేదు అని సెల్వం జెన్నిఫర్ ని మరియు జెన్నిఫర్ అమ్మని ఇద్దరిని కొడతాడు. అప్పుడు జెన్నిఫర్ సెల్వంని చూసి, నేను నిజంగా శివాని ప్రేమిస్తున్నాను, అయితే రేపు కోర్టులో మాత్రం మీకే సపోర్ట్ గా చెప్తాను, శివాకి అగైనిస్ట్ గా కోర్టులో సాక్ష్యం చెప్తాను, ఇప్పుడు మళ్ళీ నేను శివ బిడ్డకి జన్మనివ్వబోతున్నాను, ప్లీజ్ ఇప్పుడు మాత్రం నన్ను ఆపకండి అని జెన్నిఫర్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శివాకి సెల్వం కాల్ చేసి, నిన్ను రిలీజ్ చేయించడానికి నేను చాలా ప్రయత్నిస్తున్నాను, నువ్వు నీ భార్య మీద పగ తీర్చుకో, ఎందుకంటే రేపు నీకు అగైనిస్ట్ గా కోర్టులో వాదించడానికి వస్తుంది అని అంటాడు. ఆ తర్వాత సెల్వం నిజంగానే శివాని రిలీజ్ చేయిస్తాడు. దాంతో శివ డైరెక్ట్ గా జెన్నిఫర్ దగ్గరికి వెళ్ళి, నాకు మొత్తం అర్థం అయ్యింది, ఇదంతా నాటకం, నువ్వు నీ ఫాదర్ నీ ఊర్లోని వాళ్ళు అందరూ కలిసి నాటకం ఆడారు, మీ అందరికీ డబ్బులు వచ్చాయి కదా, కానీ నాకు నిజంగానే పాము కరిచింది, నేను నిజంగా అప్పుడు చనిపోయే వాణ్ణే కదా, మరెందుకు మీరు నన్ను కాపాడి ఇప్పుడు నన్ను ఈ విధంగా హింసిస్తున్నారు, అసలు మీ ప్లాన్ ఏమిటి అని అడుగుతాడు. సరిగ్గా అదే సమయంలో సెల్వం అక్కడికి వచ్చి, నిన్ను నాశనం చేయడం, నీలో ఉన్న మ్యూజిక్ ని చంపేయడమే మా ప్లాన్, అయినా నువ్వేం చేస్తున్నావు, నేను నిన్ను జైలు నుంచి విడిపించింది జెన్నిఫర్ ని చంపేస్తావని, నువ్వెందుకు టైం వేస్ట్ చేస్తున్నావు, వెంటనే తనని చంపేయని అంటాడు. దాంతో శివ వెంటనే జెన్నిఫర్ ని చంపబోతూ ఉండడంతో జెన్నిఫర్ శివాని చూసి, ఇప్పుడు నా కడుపులో నీ బిడ్డ పెరుగుతుంది, ఈ ప్లాన్ మొత్తానికి కారణం సెల్వమే, నేను సెల్వంకి అక్రమ సంతానంగా పుట్టిన కూతుర్ని, తను నన్ను ఎప్పుడూ కూడా కూతురిగా చూడలేదు, నాకు అబార్షన్ అయ్యేలాగా చేయించాడు, నువ్వు ఆ బిడ్డ కోసం ఏడుస్తున్నప్పుడు నేను కూడా అది చూసి చాలా బాధపడ్డాను, అప్పటి నుంచే నిన్ను నేను నిజంగా ప్రేమించడం మొదలుపెట్టాను, అప్పటి నుంచి కూడా నేను నిన్ను నిజంగా కాపాడుకుంటూ వస్తున్నాను, ఈ రోజు కూడా ఇప్పుడు నేను కొట్టింది ఆ డ్రైవర్ నిన్ను కత్తితో పొడవకుండా ఉండడం కోసమే కొట్టాను, ప్లీజ్ నా మాట విను, నేను నిజంగా మనస్ఫూర్తిగా నీ భార్యగా ఉంటూ నీ బిడ్డకి జన్మనివ్వాలనుకుంటున్నాను అంటుంది. ఆ మాటలు విన్న సెల్వం వెంటనే శివ చేతిలో ఉన్న కత్తి తీసుకుని శివాని పొడి చేస్తాడు. దాంతో జెన్నిఫర్ సెల్వంని పక్కకి నెట్టేసి శివాని తీసుకుని అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. దాంతో సెల్వం మనుషులు అందరూ కూడా వాళ్ళ వెనకాల పరిగెడుతూ ఉంటారు. అదే సమయంలో శివ ఒక ఐరన్ రాడ్ తీసుకుని శివ అండ్ జెన్నిఫర్ మీదకి విసురుతాడు. ఆ రాడ్ వెళ్లి కరెక్ట్ గా శివ తలకి తగులుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత సీన్ లో మనం శివ నిద్రలో నుంచి లేవడం చూస్తాం. కానీ అది శివ కాదు, ఈ మూవీ డైరెక్టర్ మరియు యాక్టర్ ఎస్జే సూర్య. అప్పుడే సూర్య వద్దకి తన భార్య మధు వచ్చి, నువ్వు టెన్ ఇయర్స్ నుంచి ఏ మూవీ తీయలేదు, మరి ఎప్పుడు కొత్త మూవీని స్టార్ట్ చేస్తావు అని అడుగుతుంది. ఆ మాటలు విన్న సూర్య వెంటనే మధును చూసి, నాకు ఈ రోజు ఒక మంచి కల వచ్చింది, ఆ స్టోరీ మొత్తాన్నే నేను కొత్త మూవీగా చేస్తాను అని సూర్య వెంటనే ఆ స్టోరీ మొత్తం కూడా తన భార్య మధుకు చెప్తాడు. మధు ఆ కథ మొత్తం విని ఈ కథలో కొన్ని లాజికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి అంటుంది. సెల్వన్ ఆ డైరెక్టర్ ని కొట్టినప్పుడు ఏ పోలీసు ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదు, ఇలానే ఈ కథలో చాలా లోటుపాట్లు ఉన్నాయి, దీన్ని ఈజీగా ఎవరైనా గుర్తుపట్టగలరు అని అంటుంది. ఆ మాటలు విన్న సూర్య, కళలో లాజిక్స్ ఎక్కడ ఉంటాయి? కథ క్లైమాక్స్ బాగుంటే చాలు, నాకు ఈ క్లైమాక్స్ దొరికితే నేను ఈ మూవీని రెడీ చేస్తాను అని అంటాడు. చివరికి సూర్యకి కథ క్లైమాక్స్ దొరకలేదు, అందుకే మూవీని సగంలోనే వదిలేశాడు అన్నట్లుగా మూవీని అక్కడతో ముగిస్తారు. హిందీ వద్దు అని హిందీకి వ్యతిరేకంగా పోరాడే కళ్యాణి హిందీ నేర్చుకోవడం కోసం, హిందీ ఎగ్జామ్ రాయడం కోసం ఎందుకు రెడీ అయ్యింది? కళ్యాణి తన లవ్ చేసిన వ్యక్తితో పెళ్లిని ఎందుకు క్యాన్సిల్ చెయ్యాలి అనుకుంది? కళ్యాణి బుక్ రాస్తూ ఎందుకు ఆ బుక్ మీద వేరే మగ వ్యక్తి పేరుని రాసి ప్రింట్ చేసింది? కళ్యాణి తనకిష్టం లేని పెళ్లి ఆపడం కోసం ఏం చేసింది అన్నదే రెండు వేల ఇరవై నాలుగులో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి రఘు తాత మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.